మన జీవితంలో సుఖం కానీ, సౌఖ్యం కానీ, ధనం కానీ, సౌకర్యం కానీ, అన్నీ, అలాగే స్త్రీ కానీ, భార్య కానీ, పెళ్ళి కానీ, ఇవన్నీ కూడా హ్యాపీగా ఉండాలి, సఫర్ అవ్వకుండా ఉండాలి అంటే మనకు శుక్రుడు ఖచ్చితంగా మంచి ప్లేస్లో ఉండాలి. ఇటువంటి శుక్రుడికి కొన్ని స్థానాలు ఉంటాయి, పనికిరాని స్థానాలు. అంటే పనికిరాడు అని అంటే రిజల్ట్ ఇవ్వడానికి కాదు, పనికిరాడు అంటే పొటెన్షియల్గా పనిచేయలేడని. అంటే రిజల్ట్ని ఆయన సహజమైనటువంటి శుభగ్రహం. ఆయన మీకు మీ లగ్నానికి కూడా, ఫర్ ఎగ్జాంపుల్కి అనుకుందాం, మీ లగ్నానికి కూడా ఆయన ఒక మంచి యోగకారకుడు అవ్వో లేకపోతే మిత్రగ్రహం అయ్యో ఇలా ఉండి ఆయన మిస్ప్లేస్మెంట్ అంటే అనవసరమైనటువంటి, ఆయనకు నచ్చనటువంటి, ఆయన రిజల్ట్ని ఇవ్వలేనటువంటి స్థానాల్లో కనుక ఉంటే అది ఒక పెద్ద డిసప్పాయింట్మెంట్కి దారితీస్తుంది, రైట్? సో ఈరోజు మనం ఈ శుక్రుడు ఎవరైతే ఉన్నారో ఈ శుక్రుడికి 4 పనికిరాని స్థానాలు ఉన్నాయి. పనికిరాదు అంటే మళ్ళీ చెప్తున్నాను, రిజల్ట్ ఇవ్వదని కాదు, పూర్తి పొటెన్షియల్ తోటి రిజల్ట్ ఇవ్వలేకపోవడము, తక్కువ రిజల్ట్ అనేది ఇవ్వడము. సో ఈ స్థానాలు ఏంటి అనేది ఈరోజు మనం అయితే ఈ వీడియోలో కవర్ చేయబోతా ఉన్నాము. అండ్ మీ జాతక చక్రంలో శుక్రుడు ఎక్కడున్నాడు అనేది డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ 4 ప్లేసెస్లో కనుక ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను దానికి కావాల్సినటువంటి రెమెడీ ఏదన్నా వీలైతే నేను కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తాను.
మనకి Astrolord BYTES అని చెప్పి మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఒకసారి ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ ఛానల్లో ఏంటి అంటే మనం అండర్ 30 సెకండ్స్ అంటే 30 సెకండ్ల లోపల ఒక పొజిషన్ని, ప్లేస్మెంట్ని ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ వ్యూలో అంటే ఒక మీమ్ లాగా మనం ఎంత బాగా అర్థం చేసుకో, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ప్లస్ ఈజీగాను అర్థం అవుతుంది మనకి. సో ఒక మీమ్ టైప్లో ఆస్ట్రాలజీ మీమ్స్ అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఒక మీమ్ టైప్లో ఏంటి అంటే మనం దాంట్లో అందిస్తూ ఉంటాం అనమాట. ఓన్లీ షార్ట్స్ ఉంటాయి దాదాపుగా ఆ ఛానల్లో. సో వీలైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నేను కూడా డైలీ 2 డేస్కి ఒకసారి ఒక షార్ట్ని అయితే మాత్రం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అది గుర్తుంది కదా పేరు, Astrolord BYTES. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఒక చిన్న విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది నోటిఫికేషన్ అనేది రావట్లేదు మన వీడియో అప్లోడ్ చేసినప్పటికీ అనేది చెప్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఒకసారి ఆ సబ్స్క్రైబ్ బటన్లో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కి ఆల్ అనేదాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఒకసారి అదైతే మాత్రం చేయండి. అండ్ మీ లైక్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని బూస్ట్ చేస్తూ ఉంటాయి. కంటెంట్ క్రియేటర్కి ఎవరికైనా సరే ఈ వ్యూస్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు డబ్బుల కోసం కాదు, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. కాబట్టి ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు రూపాయి లాభం అనేది ఉండదు ఇన్ జనరల్లీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ అనేది ఏంటి అంటే నాకు వ్యూస్ వస్తే నలుగురు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఆ ఉత్సుకత అనేది ఉంటుంది. ఎప్పుడైతే వ్యూస్ రావో నాకు కూడా ఎవరు చూడలేదు కదా, ఎంత మంచిది ఇచ్చినా కూడా ఎవరు చూడలేదు కదా, ఇంకేం చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది ఎవరికైనా సరే సహజంగా. కాబట్టి వీలైనంత వరకు వ్యూస్ అనేది, లైక్స్ అనేది, కామెంట్స్ అనేది చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి నాకంటూ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో that నేను కూడా మంచి కంటెంట్ని మీకు మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికోసం మాత్రమే.
విన్నందుకు thank you. And ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. హలో అందరికీ, welcome to astrology Telugu. So శుక్రుడు, ఈ శుక్రుడికి వర్స్ట్ ప్లేసెస్ అనేవి ఒక 4 ఉన్నాయి. ఆ వర్స్ట్ ప్లేసెస్ ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక్కడ ఉన్నప్పుడు ఏంటి అవుతుంది అంటే ఈ ప్రేమ కావచ్చు, అనుబంధం కావచ్చు, ఎమోషన్స్ కావచ్చు, బాంధవ్యం కావచ్చు, లేదు అంటే అనుబంధాలు ఏవైతే ఉన్నాయో ఒక మనిషికి ఇంకో మనిషికి మధ్య, ఇవి బాధకు గురి చేస్తాయి. యాక్చువల్గా కంఫర్ట్ ఇవ్వాల్సింది పోయి బాధకి గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ నాలుగిట్లో, ఆ 4 ప్లేస్మెంట్స్లో మొదటిది ఏంటి అంటే కన్యరాశిలో శుక్రుడు ఉండడం. ఇది నీచ స్థానం. మీరు అనొచ్చు నీచపడ్డంత మాత్రాన శుక్రుడు యోగించడానికి కాదు, లేకపోతే ఇంకోటి ఇవ్వడానికి కాదు అని. నీచపడ్డము అని అంటే ఆల్రెడీ దానికి లో ఎనర్జీ ఉందని అర్థం. నీచ భంగం అయితే వేరే వ్యవహారం, బట్ నీచపడి ఉన్నప్పుడు దానికి లోయెస్ట్ ఎనర్జీ ఉందని అర్థం. సో ఇక్కడ ఏమవుతుంది అంటే శుక్రుడికి ఉన్నటువంటి సహజమైనటువంటి కారకత్వాలు అయినటువంటి ప్రేమ కావచ్చు, బాంధవ్యం కావచ్చు, అనుబంధం కావచ్చు, సుఖ సౌఖ్యాలు కావచ్చు, కంఫర్ట్ కావచ్చు, ప్రేమానురాగాలు కావచ్చు, ఇవన్నీ కూడా సఫర్ అవుతూ ఉంటాయి. వీటి కోసం పరిగెడుతూ ఉంటారు, పాకులాడుతూ ఉంటారు. మల్టిపుల్, నేను ఇది కొందరి చాట్లో గమనించి, అందరూ కాదు, మళ్ళీ చెప్తున్నా అందరూ కాదు, బట్ మోస్ట్ ఆఫ్ the వాళ్ళల్లో నేను చూసింది ఏంటి అంటే వీళ్ళు ప్రేమ కోసం తప్పిస్తారు, వెతుకుతారు. సో ఈ వెతికే దాంట్లో ఒకళ్ళకి బదులు నలుగురు ఐదుగురిని అప్రోచ్ అవుతూ ఉంటారు. సో ఒక సస్టైన్డ్ రిలేషన్షిప్ అనేది ఉండకపోవడం, మల్టిపుల్ రిలేషన్స్ అనేది ఉండడం, సో ఇట్లాంటివి కూడా ఉండడం అనేది జరిగింది. అయితే కమిటెడ్ రిలేషన్షిప్స్ కాదు, కమిటెడ్ అనుకుంటారు, అక్కడ కమిటెడ్ అవ్వవు, కొన్ని రోజులు ఉంటే తర్వాత బ్రేక్ అవుతూ ఉంటాయి. సో ఇట్లాగా కూడా ఆ కన్యలో Venus ఉన్నప్పుడు జరగడం అనేది చూసాం. వీళ్ళెప్పుడు కూడా అన్వర్తిగా ఫీల్ అవుతూ ఉంటారు ప్రేమకి. అంటే లవ్ అనేది వీళ్ళు ఎప్పుడు నన్ను ఎవరు ప్రేమించరు, నేను అసలు వర్త్లెస్ ఫెలోని, ఇలాంటి ఫీలింగ్ అనేది ఉండడం, అలాగే ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువ ఉండడం అనేది కూడా సహజంగా కన్యలో శుక్రుడు ఉన్నప్పుడు కొంచెం మనం చూస్తూ ఉంటాము. దానితో పాటుగా శుక్రుడు కనుక కన్యలో కనుక ఉన్నట్లయితే లాజికల్ మైండ్ వల్ల కూడా రిలేషన్షిప్స్ అనేవి సఫర్ అవుతూ ఉంటాయి. ఇదేంటి అంటే లాజికల్ అప్రోచ్ అవ్వడం వల్ల కూడా కొన్నిసార్లు రిలేషన్స్ అనేవి సఫర్ అవుతూ ఉంటాయి. అలాగే సెకండ్ వర్స్ట్ ప్లేస్ ఏంటి అని అంటే ఆరో ఇల్లు. సో ఆరో ఇల్లు అనేది శుక్రుడికి అంత మంచి స్థానం కాదు, ఇది మనందరికీ తెలిసిందే. సో ఈ ఆరో ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే ఇది ఎలా ఉంటుందంటే ప్రతిసారి ఆ రిలేషన్షిప్ని ఏదో అంటే పొదుగు రిపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మిస్అండర్స్టాండింగ్స్ అవుతాయి, అది బ్రేక్ అయ్యేలా ఉంటుంది, దాన్ని వెళ్ళి ఇప్పుడు మనం ఫిక్స్ చేసుకోవాలి, రిపేర్ చేసుకోవాలి. సో ఆ రకంగా ఉండడం, అదేదో యుద్ధంలో ఉన్నట్టు ఉండడం, రిలేషన్షిప్లో కాదు ఏదో యుద్ధంలో ఉన్నట్టు ఉంటుంది, ఏదో ఫైట్ లాగా. అలాగే లేదు అంటే అదేదో బాధ్యత అన్నట్టుగా ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో అది ప్రేమ అనేది బాధ్యత కిందకి రాకూడదు. ప్రేమ అనేది మనస్ఫూర్తిగా రావాలి కదా. అది బాధ్యతగా వస్తే అది ఉద్యోగం అవుతుంది. బాధ్యత లేకుండా ఉండాలనే ఉద్దేశం కాదు. ఇది ఎలా అంటే ఉద్యోగం పట్ల మనం ఎలాగైతే బాధ్యతగా ఉంటామో అలాంటి బాధ్యత ఇక్కడికి వస్తుంది. సో అది అంత ఇంబ్యాలెన్స్ అనేది క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉండడం, గొడవలు ఇలాంటి కాన్ఫ్లిక్షన్స్ అనేవి ఎక్కువగా ఉండడం, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా ఉండడం, గొడవలు ఎక్కువగా ఉండడం, సో ఇట్లాంటివన్నీ కూడా సిక్స్త్లో కనుక Venus ఉన్నట్లయితే మనకి చూడొచ్చు. కాబట్టి సిక్స్త్ ప్లేస్మెంట్ కూడా Venus కి అంత మంచి ప్లేస్మెంట్ అయితే మాత్రం కాదు. దానితో పాటు ఎయిత్ ప్లేస్మెంట్, శుక్రుడు 8వ ఇంట్లో ఉన్నప్పుడు, సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళకున్నటువంటి ప్యాషన్ ఏదైతే ప్రేమ పట్ల వాళ్ళకున్నటువంటి ఆ ప్యాషన్ ఏదైతే ఉందో అది విషపూరితంగా తయారవుతుంది. సో అది అవతల మనిషికి ఇబ్బందికరంగా అనిపించవచ్చు. కాబట్టి ఎయిత్ హౌస్లో Venus ఉండడం అనేది ఒక రకంగా ఒక అబ్సెషన్, అంటే అదొక కొన్ని కొన్నిసార్లు అవతల మనిషికి అది చాలా నలిపేస్తూ ఉండొచ్చు. కాబట్టి అటువంటిది లేకపోతే వాళ్ళ బంధం ఏదైతే రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా డ్రైన్ అవుట్ అయిపోతున్నట్టుగా అనిపించవచ్చు. అంటే ఒక ఎండు చేప ఎండిపోతే ఎలా ఉంటుంది జీవం లేకుండా, అలాగే జీవం లేకుండా ఉండేలాగా ఉన్నట్టుగా కూడా కొన్నిసార్లు అనిపించవచ్చు. కాబట్టి ఈ 8వ స్థానం కూడా శుక్రుడికి అంత అద్భుతమైనటువంటి స్థానం అయితే మాత్రం కాదు. ఇక చివరిది ఏంటి అంటే శుక్రుడు రాహు వీళ్ళిద్దరూ కలిసి ఉండడం.
ఇంకా
సో వీళ్ళిద్దరూ కనుక కలిసి ఉన్నప్పుడు ఎక్కువగా ఇల్యూషన్స్, నిజమేదో అబద్ధమేదో అర్థం కాదు. సో అబద్ధాన్ని నిజమని నమ్మి రిలేషన్షిప్లోకి వెళ్ళి మోసపోవడము, మోసం చేయడము ఇవి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకున్న కోరికల వల్ల మంచి చెడు ముందు వెనుక ఆలోచించకుండా ఆ తొందరపాటులో ముందుకెళ్ళిపోవడం, ఇబ్బంది పడిపోవడం, సో ఇట్లాంటివి జరిగేటువంటి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నిజము అబద్ధానికి తేడా లేకుండా ఉన్నప్పుడు, తేడా తెలుసుకోకుండా ఉన్నప్పుడు అది ఎక్కడికి లీడ్ అవుతుంది అనే అవగాహన మనకు ఉండదు. కాబట్టి ఎండ్ ఆఫ్ the day అది సఫరింగ్కి దారితీస్తూ ఉంటుంది. కాబట్టి శుక్రుడికి ఇలాంటి ఈ placements కనుక ఉన్నట్లయితే అందరికీ కాదు, ఇది మళ్ళా నీచ భంగం. ఇప్పుడు నీచం ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక Kanya అని చెప్పాను, నీచ భంగం అవ్వచ్చు, లేదంటే నవాంశలో ఉచ్చ స్థితిలో ఉండొచ్చు. కాబట్టి ఇట్లాగా మనం అఫ్కోర్స్ ఏదన్నా ఉంటే వాటి పట్ల వాటి జాగ్రత్త తీసుకోవాలనే ఉద్దేశంతోనే చెప్తాం ఎవరైనా సరే. మనం ఏంటి అంటే ఈ శుక్రుడికి సంబంధించి ఈ placements అనేవి జనరల్గా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటివి. అలాగే సిక్స్త్లో ఉన్నా కూడా Venus, సహజంగా Venus సిక్స్త్లో ఉండకూడదని అంటూ ఉంటారు, కానీ సిక్స్త్లో ఉన్నా కూడా అక్కడ ఉండే మైనస్ పాయింట్స్ అక్కడ ఉండొచ్చు. అంటే ప్రతిదీ విడిపోద్ది అనేది కాదు అక్కడ. సో టోటల్గా ఓవరాల్గా జాతక చక్రం మొత్తం చూసుకొని మనకు ఒక కంక్లూజన్కి రావడం అనేది అలా వస్తుంది. కానీ ఒక ఫ్యాక్టర్ని, ఒక సబ్జెక్ట్ని, ఒక కాన్సెప్ట్ని మనం తీసుకున్నప్పుడు కాన్సెప్ట్గానే చూడాలి. సో అది విషయము. అయితే ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా పీసెస్ టైప్, అంటే పజిల్ పీస్ ఉంటుంది కదా, ఈ పజిల్ పీసెస్ని మనం ఒక్కొక్కటి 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 అలా చేరిస్తేనే సంపూర్ణంగా పిక్చర్ అనేది వస్తుంది కదా. ఈ కాన్సెప్ట్స్ కూడా అంతే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకున్నప్పుడు, ఒక జాతక చక్రం చూసినప్పుడు వాటన్నిటిని పేర్చి పెట్టినప్పుడు ఒక బొమ్మ మనకు కనపడుతుంది ఫుల్ ఫ్లెజ్డ్గా. సో ఇది కూడా అంతే. సో అది విషయం. అండ్ తప్పకుండా మీ శుక్రుడు ఎక్కడ ఉన్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ స్థానాల్లో కనుక ఉంటే దానికి తగ్గ చిన్న చిన్న రెమెడీస్ ఏదైనా ఉంటే నేను డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తాను. అండ్ మీరు ఈరోజు ఒక కొత్త విషయం నేర్చుకున్నారని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.